నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా శ్రీహరికోట అంతరిక్ష పరిశోధన కేంద్రంను షార్ మంగళవారం సందర్శించనున్న డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్. ఈ కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్ నందు రివ్యూ మీటింగ్ నిర్వహించిన డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో పట్టణ సీఐ మురళీకృష్ణ పర్యవేక్షణలో ఎస్ఐ రహీం రెడ్డి నేతృత్వంలో బందోబస్తు విషయమై సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు త్రావునివ్వకుండా ఫ్రెండ్లీ పోలీసులుగా విధులు నిర్వహించాలని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ మూడు కీలకమైన ప్రాంతాల్లో బందోబస్తు పటిష్టంగా ఉండాలని, బందోబస్తులో పాల్గొనే పోలీసు వారు ఫ్రెండ్లీ పోలీసులుగా వ్యవహరించాలి తప్ప ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని డీఎస్పీ చెంచుబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రేపు ఉదయం పదమూడవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర గంటలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు శ్రీహరికోటకి వస్తున్నారు. అక్కడ జాతీయ నేషనల్ స్పేస్ డే ప్రోగ్రాం సందర్భంగా షార్ కండక్ట్ చేస్తున్నటువంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు. దాని సందర్భంగా సుమారుగా మేము వంద మంది సిబ్బందితోటి శ్రీహరికోట షార్లో కొంత బందోబస్తు, రూట్లో కంటింజెన్సీ కింద రూట్ బందోబస్తు రేణిగుంట నుంచి షార్ యొక్క ఎంట్రన్స్లో బందోబస్తు చేయడం జరిగింది. ఓన్లీ పాస్ హోల్డర్స్ మాత్రమే ఆ ప్రోగ్రాంకు సంబంధించి బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళు పాస్ హోల్డర్స్ మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. దీనికి ప్రజాప్రతినిధులు కూడా కొంతమందికి పాస్లు ఉన్నటువంటి వాళ్ళని అలౌ చేయడం జరుగుతుంది. దీనికి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. నాయుడుపేట సబ్ డివిజన్ నుంచి జిల్లా ఎస్పీ గారు సుబ్బరాయుడు సారు, కలెక్టర్ గారు ఉదయాన్నే వస్తారు. సార్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. Thank you very much.
మాట్లాడుతూ ఉంటారు. కొంచెం పాస్ ఉందనుకోండి ఎలో చేస్తూ ఉంటారు. మీరు కొంచెం జస్ట్ కోఆర్డినేట్ చేసుకోవడానికి అంతవరకు అంతవరకు ఏంటివి ఇన్సైడ్. తర్వాత రెండు టీ జంక్షన్లో పాయింట్ వేసాము ఒక్కొక్కరికి. ఎవరెవరు నక్షత్ర ఏదైతే గెస్ట్ హౌస్ ఉందో అది ఎక్కడో చెప్పడం ఇట్లాంటివి అనమాట. ఇంకా బయట ఆటో స్టాండ్ దగ్గర కొంచెం ట్రాఫిక్ జామ్ కాకుండా చూడటం. ఈ కంటింజెన్సీ రూట్ ఏదైతే వేసామో సుళ్ళూరుపేట దాకా, ఇది ఒకవేళ బై ఛాన్స్ ఏదైనా వాతావరణం అనుకూలించక ఆ పాయింట్లు వేసిన ఇద్దరే ఉన్నారా? ఒకవేళ ఏదైనా వాతావరణం అనుకూలించక వర్షాకాలం కాబట్టి ఏదైనా తేడా వస్తే బై రూట్ వచ్చేదానికి వేసినాయి. అట్లని చెప్పి మీరు నిర్లక్ష్యంగా ఉండటానికి లేదు. ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ప్రెస్ వాళ్ళు వస్తారు, వెహికల్ చేసుకొని ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, జనాలు వస్తూ ఉంటారు. కాబట్టి మీకు వేసిన పాయింట్లు అలర్ట్గా ఉండండి. మళ్ళీ ఎస్పీ గారు వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ శ్రీ సిటీ వెళ్తారు. సో అది కంటింజెన్సీ రూట్, అంటే ఎమర్జెన్సీ కోసం పెట్టుకున్న స్కెల్టన్ లాగా. అందుకనే విపరీతంగా ఇవ్వలేదు. మీకు టిఫిన్స్ భోజనాలు వస్తాయి. ఇచ్చిన పాయింట్లో ప్రశాంతంగా ఉండండి.
టైప్స్ ఆఫ్ డ్యూటీస్: ఒకటి గెస్ట్ హౌస్ దగ్గర, రెండోది పబ్లిక్ మీటింగ్, మూడోది రూట్ బందోబస్తు. సో గెస్ట్ హౌస్ వచ్చి నక్షత్ర గెస్ట్ హౌస్. అక్కడికి విఐపి గారు అరౌండ్ నైన్ ఫార్టీ ఆ టైంకి వచ్చేస్తారు. ఓ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అక్కడ ఉంటారు. అక్కడి నుంచి మీటింగ్ ప్లేస్కి వెళ్తారు. సో నక్షత్ర గెస్ట్ హౌస్ దగ్గర ఉండేటువంటి వాళ్ళు, అది గేట్ వన్కి గేట్ టూకి మధ్యలో ఉంటుంది. సో అక్కడ ఓన్లీ పాస్ హోల్డర్స్ ఉండే వాళ్ళని అక్కడికి అలౌ చేస్తారు, ఎక్కడ గేట్ వన్ లోపలికి వచ్చేటప్పటికి. సో మీ గెస్ట్ హౌస్ దగ్గర కూడా మీరు మీ దగ్గర ఆల్రెడీ సిఐఎస్ఎఫ్ వాళ్ళు ఉంటారు, మీరు అడిషనల్గా ఉంటారు. మనం సిఐఎస్ఎఫ్ వాళ్ళని వాళ్ళు చేసేది చూసుకుంటూ మనం ఎలాంటి లాంగ్వేజ్ ప్రాబ్లం కానీ ఏమి లేకుండా వెళ్ళే వాళ్ళతోటి ఒకరో ఇద్దరు ఎవరన్నా ఉంటే, వాళ్ళ ఎంప్లాయీస్ ఉంటే వెరీ మంచిగా అడగటం, మీ దగ్గర ఉన్న ఐడి కార్డు ఉందా, పాస్ ఉందా లోపలికి వెళ్ళడానికి చూసుకొని పంపించాలి. అక్కడ ఒక ఆఫీసర్ ఉంటారు. నక్షత్ర గెస్ట్ హౌస్ ఎవరైనా సార్ సూళ్ళూరుపేట సిఐ గారు ఉంటారు. సో మీకు ఏమన్నా ఉంటే ఆ సిఐ గారి దృష్టికి తీసుకొస్తే సార్ ఆయన డెసిషన్ తీసుకుంటారు. అందరితో పొలైట్గా ఉండాలి. అన్రూలీ మాబ్ ఉండరు. పబ్లిక్ ఎట్లా పడితే అట్లా ఉండేవాళ్ళు ఉంటారు. అందరూ చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీస్, సైంటిస్టులు, ఇంజనీర్లు అలాంటి వాళ్ళు అందరూ ఉంటారు. సో మంచిగా మాట్లాడండి, నీట్ యూనిఫామ్తో ఉండండి, డిగ్నిటీగా ఉండండి. లోపల ఎవరికి లాఠీ అవసరం లేదు. తర్వాత రెండోది మీటింగ్ ప్లేస్. మీటింగ్ ప్లేస్ దగ్గర సుమారుగా eight fifty to nine hundred gathering ఉంటారు. అందులో ఐదు వందల మంది షార్ ఎంప్లాయీసే, మిగతా వాళ్ళు ఒక హండ్రెడ్ స్టూడెంట్స్, ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇంజనీర్స్, ఇంకా కొంతమంది మీడియా, వీళ్ళందరూ ఉంటారు. కొంతమంది విఐపీలు ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఒక నైన్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. కొంతమంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కొంతమంది ఉండొచ్చు, ఒక ఐదు పది మంది లోపల. సో అక్కడ మాకు ఉండేటువంటి మెన్ ఎవరైతే బందోబస్తు చేశారో Raghunath S I Sriharikota, H C twenty three sixty four, P C thirty seventy six, P C twenty seven ninety seven. దాని తర్వాత మీటింగ్లో వచ్చే వాళ్ళందరికీ పాస్ ఉంటుంది. ఆడ మనం బీడీ టీం ఎలా చేయాలో వాళ్ళందరినీ ఫ్రిస్కింగ్, అది వాళ్ళతో పాటు మనం కూడా డ్యూటీ. ఆథరైజ్డ్ ఎంట్రీ లేకుండా చూసుకోవాలి. ఆయన డిప్యూటీ సీఎం గారు ఒక సెలబ్రిటీ లాగా చూసి చాలామంది దగ్గర దగ్గరికి వెళ్ళాలని, ఫోటో దిగాలని, సెల్ఫీ దిగాలని ప్రయత్నం చేస్తారు. వీలైనంత వరకు ఆయన దగ్గరకు పోనీయకుండా చూసుకోవాలి. ఆర్గనైజ్డ్గా ఎవరు ఎవరి లైన్లో వాళ్ళు ఉండేటట్టు చూసుకోవాలి. మీరు సినిమా వాళ్ళకి మీరు ఆయన్ని చూస్తూ ఉండొద్దు, మీరు పబ్లిక్ని చూడండి. వాళ్ళు ఎవరైనా మీదకి వస్తున్నారా, నెట్టుకుంటా వస్తారా, అది చూడాలి, ఇంపార్టెంట్. మీరు అటువైపు చూస్తా మీటింగ్ చూస్తూ ఉంటే అది ఉండకూడదు. గ్యాదరింగ్ని అబ్జర్వ్ చేయాలి, ఎవరేం చేస్తున్నారు, ఎవరు ఎటువైపు రావాలనుకుంటున్నారు. సో ఎలా ఉంటే మెంబర్ స్టూడెంట్స్, ఆ స్టూడెంట్స్ హుషారుగా ఉంటారు, జాగ్రత్తగా అది అది చాలా ఇంపార్టెంట్. ఆ రూపాటి సిఐ నాయుడు అక్కడ ఏంటంటే ఎవరైనా
Total forty six members sir.
ఇప్పుడు రేపు ప్రోగ్రామ్ అందరూ తెలిసి ఉంటుంది. రేపు మన డిప్యూటీ సీఎం గారు రేపు మార్నింగ్ టెంటేటివ్ షెడ్యూల్ అంటే ఇప్పటి వరకు అనుకున్న దాని ప్రకారం మార్నింగ్ నైన్ థర్టీకి షార్క్ రీచ్ అవుతారు. రేణిగుంట రేణిగుంట నుంచి చాపర్ ద్వారా షార్క్ రీచ్ అవుతారు. తర్వాత ఈవినింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ షార్ నుంచి రేణిగుంట, రేణిగుంట నుంచి గన్నవరం వెళ్తారు. సో ఇది ప్రోగ్రామ్. మీకు మనకి ఇంపార్టెంట్ డ్యూటీస్ మూడు రకాల డ్యూటీస్. ఒకటి గెస్ట్ హౌస్ దగ్గర, రెండోది మీటింగ్ ప్లేస్, మూడోది రూట్ బందోబస్తు. ఈ మూడు రకాల డ్యూటీ ఎవరికున్నా కానీ. One minute. అందరికీ నమస్కారం అండి. రేపు ఉదయం పదమూడవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర గంటలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు శ్రీహరికోటకి వస్తున్నారు. అక్కడ జాతీయ నేషనల్ స్పేస్ డే ప్రోగ్రాం సందర్భంగా.